తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్న అతిథి చాలా స్పెషల్ పర్సన్ అండి, the MADAN GUPTA. ఈ పేరు చెప్పగానే చాలా మందికి అర్థమైపోయి ఉంటుంది. వారు వృత్తిరీత్యా ఒక డాక్యుమెంటరీ డైరెక్టర్, కానీ వారు చేసేటువంటి పరిశోధనలు మనలాంటి వాళ్ళకి ఒక మార్గదర్శకాలుగా అయిపోయాయి. ఎందుకు అనంటే వారు చెప్పే ప్రతి అంశం కూడా ఇలా ఉంటుందా, మన పురాణాలు కానీ ఇతిహాసాల గురించి కావచ్చు, అలాగే మన చరిత్ర గురించి చాలా అంటే అందరికీ అర్థమయ్యే రీతిలో వారు వివరిస్తూ వస్తున్నారు. మనందరికీ కూడా ఇలా జరిగిందని మనమే ఆశ్చర్యపోయేటువంటి అలాంటి అనుభవానికి, అనుభూతులకి మనం లోనవుతాము. ఇవాల్టి అంశాలు ఏంటంటే చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడబోతున్నాం. అటు శివాజీ మహారాజ్ గారి గురించి, అలాగే ద్వారకా నగర నిర్మాణం గురించి, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి అంశాలు ఏవైతే కొన్ని కాంట్రవర్సీగా మనం చూస్తున్నామో ఇవన్నీ కూడా వారి మాటల్లో ఇవాల్టి డిస్కషన్ లో మీరు చూడబోతున్నారు. ఇక ఆలస్యం చేయకుండా ఇంటర్వ్యూ ప్రారంభిద్దాం. MADAN GUPTA గారు నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నావమ్మా?
చాలా సంతోషం. ఎప్పుడు మీట్ అయినా ఒక ఆత్మీయుల్ని కలిసిన భావన కలుగుతుంది.
ఉండాలి అది. అది ఉంటేనే ఇప్పుడు see human relation is what.
Correct sir,
అది ఉంటేనే హాయిగా హాయిగా సాంగత్యాన్ని అనుభవించగలం.
బంధం బాంధవ్యం ఏదో రిజర్వ్డ్ గా కాకుండా ఇంట్లో మనిషిలాగా భావిస్తాం.
ఉండాల.
పెద్దవారు అసలు మీరు చెప్పే అంశాలన్నీ కూడా మాలాంటి వాళ్ళకి ఇంత ఉందా అసలు మనం తెలుసుకోవాల్సిన విషయం అని అనిపిస్తోంది సార్.
అమ్మాయి, జ్ఞానము అనేది అపరిమితమైనటువంటి ఇదమ్మా. అది అది ఎంత నువ్వు ఎంత తెలుసుకోగలవు చెప్పు, నీ జీవితం ఎంత? ఇప్పుడు నీకు ఒక నచికేతుడు అని ఒక క్యారెక్టర్ ఉంది మన వీటిల్లో.
అదొక క్వశ్చన్ మార్కే. నచికేతుడు
నచికేతుడు, నీకు ఒక చిన్న ఇది చెప్తా నేను.
చెప్పండి.
నచికేతుడు ఏం చేస్తాడా అని అంటే, వాళ్ళ తండ్రి ఒక యజ్ఞం చేసి ఆవులన్నింటినీ దానం చేస్తుంటాడు. ఏదైనా దానం ఇచ్చేటప్పుడు ఉపయోగపడేదాన్ని మాత్రమే దానం ఇవ్వాల.
ఆహా, వాళ్ళు అది యూజ్ చేసుకోగలగాలి,
ఇప్పుడు నీకు పనికిరా నీకు పనికిరాదు కాబట్టి వాళ్ళకి ఇచ్చేయడం కాకుండా ఉపయోగపడేది ఇవ్వాలి.
ఇవ్వాలి.
సో మంచి ఆవుల్ని దానం చేయాల. ఆఖరికి ఒట్టిపోయిన ఆవులు ఉంటాయి ఆయన దగ్గర. ఆయన వాటిని దానం ఇస్తుంటే నచికేతుడు అడుగుతాడు, నువ్వు ఇట్లాంటి వాటిని దానం ఇస్తున్నావు తప్పు కదా, ఇంకా లేవు కదరా, ఉన్నాయని ఇచ్చేద్దాం అనుకున్నాను, ఇచ్చేస్తున్నాను అని అంటాడు. లేవని ఎందుకు అనుకుంటావు, నీదైంది ఇంకోటి ఉంది కదా అని అంటాడు. ఏముందిరా అని అంటే నేనున్నాను కదా అంటాడు.
అయ్యో,
అంటే నన్ను దానం ఇచ్చేయని అంటున్నాడు. నేను నీ ఆస్తే.
అడిగిన వ్యక్తి ఆయన శిష్యుడు. ఆహా, కొడుకు.
తండ్రికి తనయుడు తన ఆస్తి. ఇప్పుడు ఏ తండ్రి అయినా అటు ఫీల్ అవుతున్నాడా, ఏ కొడుకైనా అటు ఫీల్ అవుతున్నాడమ్మా?
కరెక్ట్ సార్, అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ అందరికీ తెలిసిందే ఈ రోజుల్లో.
సో ఇక వదలడు వీడు, చిన్న పిల్లవాడు వదలడు, గొడవ పెడతాడు, నన్ను ఇచ్చే అని. ఇంకా కోపం వస్తుంది తండ్రికి. కోపం వచ్చి, రే నిన్ను యముడికి దానం ఇచ్చాను పో అంటాడు. వీడు నేరుగా యముడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఆడ కూర్చుంటాడు. యముడు ఎక్కడికో పోయి ఉంటాడు. వచ్చింది బ్రాహ్మణ బాలకుడు. అంటే బ్రాహ్మణుడు అంటే నువ్వు తపస్సంపన్నుడు, తపస్సంపన్నుడైనటువంటి వాడు.
అలా
వాళ్ళందరూ గజగజ వణికిపోతుంటారు. లేట్ అయితే ఈయనకేం కోపం వస్తుందో అని అని అయ్యా మీకు ఏం కావాలో చెప్పండి అన్నీ ఇస్తామనంటే, యముడు వచ్చేదాకా నేనేం ముట్టుకోనని అంటాడు.
అదే కదా.
మూడు రోజులు అట్నే కూర్చుంటాడు, ఉపాహారం ఆహారం లేకుండా కూర్చుంటాడు. యముడు వచ్చిన తర్వాత అతను ఒక ప్రశ్న, అరే అయ్యా ఎందుకు వచ్చావనంటే, నా తండ్రి నీకు దానం ఇచ్చాడు అని అంటే, అదేం లేదులే, సరే నీకేం కావాలో చెప్పు నేను ఇస్తానని అంటాడు యముడు. యముడు దేనికి ప్రతీక? మృత్యువు. మృత్యువు కదమ్మా, ఆయన మృత్యువు కదా, మృత్యువు.
మరి ప్రాణాలు తీసుకుని వెళ్ళిపోతాడుగా. అవును,
మృత్యువుని నువ్వు ఏం అడగాల?
ప్రాణమే అడుగుతారు.
మృత్యువుని నువ్వు సపోజ్ మృత్యువు వచ్చి నీ ఎదురుగా నిలబడింది, నువ్వేం అడుగుతావు చెప్పు?
ప్రాణభిక్ష పెట్టండి అని అడుగుతాం. ఇప్పుడు మృత్యు ఇంకా నేను నాకు ఆయుష్ కావాలని అడుగుతాం.
నువ్వైతే నచికేతుడు ఏమడిగాడో తెలుసా? ఏమంటాడంటే, నాకు ఏ విద్య నేర్చుకుంటే అన్ని విద్యలు నాకు తెలుస్తాయో ఆ విద్య నాకు నేర్పించంటాడు.
ఆ మాట యముడిని అడిగారు.
ఏమంటే అడిగాడు, నీకేం కావాలో కోరుకో అంటే, ఏ విద్య నేర్చుకుంటే అన్ని విద్యలు నాకు తెలుస్తాయో ఆ విద్య నేర్చుకో, నాకు నేర్పు అని అన్నాడు.
<laughs> ఆ విద్య నేర్పమని.
అరే అది అంత సులభం కాదు, నీకు అగ్ని విద్య నేర్పుతాను నేర్చుకో అంటాడు. నాకదంతా వద్దు, నాకు
<laughs> ఆల్ ఇన్ వన్, ఏదైతే ఒకటి ఉందో అదే కావాలి.
ఇదే నేర్పించు, అదే కావాలి. అది ఏమిటి ఆ విద్య అంటే, అది బ్రహ్మ విద్య.
ఆహా,
నువ్వు బ్రహ్మాన్ని తెలుసుకున్నావు అనుకో, ఇంకా తెలుసుకోవాల్సింది ఏముండదుగా, సర్వం తెలిసినట్టేగా.
సర్వం తెలిసినట్టేగా.
అది ఎవడు చెప్పగలడు? అది మృత్యువు మాత్రమే చెప్పగలదు. ఎందుకు? మృత్యువు సత్యం కాబట్టి. అంతే కదమ్మా.
కరెక్ట్.
ఇప్పుడు పుట్టాము, ఖచ్చితంగా చచ్చిపోము మనం,
మరణం తథ్యం ఎవరికైనా ఎవరికైనా.
తథ్యం. నే నేను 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 ఎప్పుడూ ఏం చెప్తుంటానంటే, మనిషికి అత్యంత సన్నిహితుడు ఎవడైనా ఉన్నాడనంటే అది మృత్యువు. ఎందుకనంటే ఎప్పుడు నీ పక్కనే ఉంటుంది.
ఏ టైంలో వచ్చి
టైం అయిపోయిందా నిన్ను తనతోటి తీసుకొని వెళ్ళిపోద్ది. సో అంతకంటే కాబట్టి మృత్యువుకు భయపడడం ఎందుకు?
మేబీ ఒకళ్ళకి వెనక ముందు అవుతుందేమో కానీ
అది ఎవడైనా వెళ్ళాల్సిందే.
ఎవరైనా వెళ్ళాలి.
సో ఆ బ్రహ్మతత్వాన్ని, ఆ పరబ్రహ్మ తత్వాన్ని చెప్పగలిగినటువంటి వ్యక్తి ఎవరయ్యానంటే మృత్యువు, యముడు. అందుకని నచికేతుడు ఈ విషయాన్ని కోరతాడు.
బ్రహ్మనారాయణ. మరి ఇంతకీ ఇచ్చారా లేదా ఆ వరం?
ఇచ్చాడు ఇచ్చాడు ఇస్తే ఆయన బ్రహ్మ ఆ సాధన చేస్తాడు, సత్యాన్ని తెలుసుకుంటాడు.
చేస్తా.
ఏమిటి సత్యం? ఏమిటి సత్యం అయ్యానంటే ఈ విశ్వమంతా నిండి ఉన్నది ఒకటే చైతన్యము. అన్నీ ఇప్పుడు నువ్వున్నావు, నేనున్నాను, లేదు అణువు అణువు ఈ ఈ మొత్తం విశ్వం అంతా, విశ్వంలో ఉన్నటువంటి ప్రతి అణువు ఆయన చైతన్యంతోనే కదా ఉంది.
అవును,
ఆ విషయాన్ని ఇప్పుడు నేను చెప్పేసాను, నువ్వు తెలుసుకున్నావు, అయిపోయిందా?
గ్రహించగలుగుతారు. <laughs> అది నేను అనుభవించాలిగా.
ఇంత సులభమా? ఇంత సులభమా అది? కానీ దాన్ని అనుభవించగలగాలి.
కాదుగా, అది నేను రుచి చూస్తేనే కదా నాకు తెలుస్తుంది.
అది అది నువ్వు అనుభవించి ఎస్ ఈ విశ్వమంతా ఉన్నటువంటి, ఈ సృష్టి అంతా నిండి ఉన్నటువంటి ఆ పరమాత్మ తత్వాన్ని నేను గ్రహించగలిగితే నేనేమవుతాను? ఎందుకు? నీలో ఉన్నది కూడా ఆ పరమాత్మ తత్వమే.
కరెక్ట్.
ఆ విషయం నీకు అవగాహనకు వస్తుంది, అనుభవానికి వస్తుంది. అప్పుడు అహం బ్రహ్మాస్మి,
ఆ మాట అందుకు.
అప్పుడు అహం బ్రహ్మాస్మి. ఇప్పుడు కాదు అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మని, నేను బ్రహ్మని, నేనే ఈశ్వరుణ్ణి, నేనే ఇది కాదు.
<laughs> నేనే భగవంతుడిని అంటే అది కుదరదు ఇప్పుడు.
అవునా కాదమ్మా?
కరెక్ట్. సో ఇలా ఏదైనా సరే
ఇలా అది ఆ జ్ఞానాన్ని సంపాదించుకుంటే నువ్వు అంతా సంపాదించుకున్నట్టే.
సో ఎవరికైనా ఆ
కానీ విడివిడిగా సంపాదించుకోవాలి అని అంటే అన్నిటిని సంపాదించుకోవడం అనేది ఈ జన్మకు కాదు కదా, ఏ జన్మకి సరిపోదు.
సరిపోదు, అది మాత్రం నిజమండి.
<laughs>
రైట్. చాలా.